नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज कर्नूल में कर्नूल डिस्ट्रिक्ट ओलंपिक एसोसिएशन तंजीम की जानिब से ओलंपिक डे रन प्रोग्राम का इनेकाद अमल में लाया गया। इस मौके पर ये रैली एक अजीमुश्शान रैली निकाली गई। ये रैली ज़िला कलेक्ट्रेट से होते हुए कोंडारेड्डी बुरुज तक पहुंची। वहां पर जो मुख्तलिफ़ मुकाबले मुनक़िद किए गए थे, उन मुकाबलों में बेहतरीन मुज़ाहरा करने वाले खिलाड़ियों में असनाद तकसीम किए गए। इस मौके पर मेहमान खुसूसी की हैसियत से ज़िला जज कबर्दी के अलावा रामांजनेयलु ओलंपिक एसोसिएशन के सदर और दीगर अहम शख्सियात शरीक रहे। इस मौके पर ज़िला जज ने बताया कि इस तरीके के प्रोग्राम हर साल ऑर्गेनाइज़ करना चाहिए, क्योंकि इससे एक स्पोर्टिंग स्पिरिट आता है, खेलने की जो है चाहत पैदा होती है और फिट और तंदुरुस्त रहता है शख्स। लिहाजा उन्होंने कहा कि हर साल इस तरीके का प्रोग्राम का इनेकाद अमल में लाएं। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
మా కేవీ సుబ్బారెడ్డి విద్యా సంస్థల అధినేత మొదటి నుంచి చివరి దాకా అలుపెరగని యోధులు ఆయన వచ్చేసారు. వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే డిఎస్పి మహమ్మద్ సార్ గారు, డిఎస్పి మహమ్మద్ మహమ్మద్ సార్ గారు వారి సారథ్యంలో అందరూ వచ్చేస్తున్నారు. చిన్న ఆ బ్యాన్ తీసుకోనండి, అట్నే బ్యాన్ తీసుకోరండి, బ్యాన్ తీసుకోరండి అట్నే.
ఒలింపిక్ డే ఈరోజు. దీనికి సంబంధించిన వారందరూ వచ్చి నన్ను నిన్న ఆహ్వానించారు.
నేను ఇట్లా ఉంటుందని చెప్పి అనుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది చూస్తే చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. దీనికి పోలీసు వారి పూర్తి సహాయ సహకారాలతో కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బుర్జు వరకు ఈ ఒలింపిక్ రన్ అనేది నడుస్తుంది, జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేస్తారని, కర్నూలు నగర ప్రజలందరి ఆరోగ్యం కాపాడాలని మీరందరూ శ్రద్ధ తీసుకొని అందరికీ మంచి మంచి విషయాలు, మంచి మంచి కార్యక్రమాలు చేస్తారని, దానికి ప్రభుత్వ పోలీసు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి ఆశిస్తూ thank you.
దగ్గర దగ్గర ఇరవై ఐదు క్రీడాంశాల్లో మూడు వేల ఐదు వందల మందిని ఇన్వాల్వ్ చేసి ఆరు వందల మందికి ప్రైజులు ఇస్తున్నాం. ఈ ప్రైజులు ఇచ్చేదాకా ఒలింపిక్ డే రన్నును అందరికీ అవేర్నెస్ రావాలని చెప్పేసి వారం రోజుల నుంచి చెప్పి ఈరోజు ఒలింపిక్ డే రన్ను తీస్తున్నాం. ఈ రన్ను వచ్చేసి కలెక్టరేట్ నుంచి కొండారెడ్డి బుర్జు వరకు మనకు ల్యాండ్ మార్క్ కొండారెడ్డి బుర్జు కాబట్టి ఇక్కడనే ముగింపు కార్యక్రమం చేసి ఇక్కడితోనే పాలు పంచుకోవాలి విద్యార్థులతో, క్రీడాకారులతో అని చెప్పేసి దీనికి సహకరించినటువంటి పెద్దలు, అలాగే మా క్రీడా సంఘ ప్రతినిధులు, వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో ఈ రన్ను నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేయటకు సంతోషిస్తున్నాం.